సోదరులకు నమస్కారం అండి. ఈ వీడియోలో మనం వరి పంటలో ఎక్కువగా పిలకలు రావడానికి మనకు ఏ ఏ గుళికలు లేదా పిచికారీ చేసే మందులు అందుబాటులో ఉన్నాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. ముందుగా మనకు వరి పంటలో ఎక్కువ పిలకలు రావాలంటే కొన్ని కొన్ని ప్రత్యేకమైన జాగ్రత్తలు తీసుకోవాలండి. అదేంటంటే ముఖ్యంగా మనకు విత్తన రకం ఎంపిక అనేది చాలా ముఖ్యమైనదండి. విత్తన రకం అనేది ఎందుకు చెప్తున్నా అంటే మీకు ఇప్పుడు ఆర్ఎన్ఆర్ ఒకటి ఐదు సున్నా నాలుగు ఎనిమిది కానీ ఎంటీయు వెయ్యి ఒకటి కానీ ఇవేంటంటే మనకు తక్కువ పిలకలు వస్తాయి, దిగుబడి కూడా మనకు తక్కువగా వస్తుంది. అదేవిధంగా మీరు సూపర్ ఫైన్ వెరైటీలు అయినటువంటి జై శ్రీరామ్ కానీ హెచ్ఎంటీ కానీ గమనించినట్లయితే అవి పిలకలు తక్కువగా వచ్చి పంట దిగుబడి తక్కువగా వస్తుంది. కాకపోతే ఈ సూపర్ ఫైన్ వెరైటీస్ కాబట్టి మనకు పండినటువంటి పంటకు మంచి గిట్టుబాటు ధర లభించడానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా ఇంకా వేరే విత్తన రకాలు అంటే అధిక పిలకలు వచ్చేటువంటి విత్తన రకాలు గమనించినట్లయితే మనకు బీపీటీ యాభై రెండు సున్నా నాలుగు అనేది, తర్వాత ఎంటీయు ఏడు సున్నా రెండు తొమ్మిది అనేది, తర్వాత కూనారం నూట పద్దెనిమిది అనేది, తర్వాత ఇప్పుడు మార్కెట్లో మనకు ఎక్కువ శాతం ఇంప్రూవ్డ్ వెరైటీస్ అనేవి మనకు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. ఇంప్రూవ్డ్ వెరైటీస్ అంటే అంతకుముందు వీడియోలో కూడా మీకు చెప్పాను, అన్నపూర్ణ, రాశి వాళ్ళది అన్నం, తర్వాత సౌభాగ్య, ఇట్లా చాలా రకాలు ఉన్నాయన్నమాట. అదేవిధంగా హైబ్రిడ్ రకాలు, హైబ్రిడ్ రకాలంటే ఇప్పుడు రెండున్నర నుంచి మూడు కిలోలు ప్యాకెట్ల రూపంలో లభిస్తూ ఉన్నాయి. అంటే ఎకరానికి ఐదు నుంచి ఆరు కిలోలు వేసుకునే హైబ్రిడ్ విత్తనాలు కూడా వస్తూ ఉన్నాయి. వాటిల్లో ఏంటంటే మనకు పిలకలు ఎక్కువగా వచ్చి మనకు పంట దిగుబడి ఎక్కువ రావడానికి ఆస్కారం ఉంది. ఇది మొదటి విషయం అండి. అంటే మనం మేలైన విత్తన రకాన్ని ఎంచుకోవాలి, దాని ద్వారా మనకు ఎక్కువ పిలకలు వస్తాయా రాదా అనేది మీకు అర్థమవుతుంది అనమాట. రెండో ముఖ్యమైన విషయం ఏంటంటే మనం పంట వయసు పంట వయసు వచ్చేసి సపోజ్ మనం వెదజల్లిన లేదా డ్రమ్ సీడ్ వరి వేసామనుకోండి, పదిహేను నుంచి ఇరవై రోజుల మధ్యలో మనకు వరి పొలంలో పిలకలు రావడం అనేది స్టార్ట్ అవుతుంది అనమాట మొక్కకి. కాబట్టి మనకు వెదజల్లిన లేదా డ్రమ్ సీడ్ వరిలో లేదా నాట్లు వేసిన వరిలో గనక మనం పదిహేను నుంచి ఇరవై రోజుల మధ్యలో గనక ఈ పిలకలు వచ్చే గుళికలు కానీ లేదా మందులు కానీ మనం పిచికారీ చేసినట్లయితే మనకు ప్రధాన వరి పొలంలో ఎక్కువగా పిలకలు రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మనకు పంట వయసు అనేది కూడా అత్యంత ముఖ్యమైనదన్నమాట. ఇంకొకటి మూడో విషయం ఏంటంటే నత్రజని అంటే అంటే మొక్కకు అవసరమైన నత్రజనిని మనం సరైన సమయంలో అందించాలి. అధిక మోతాదులో కాకుండా దానికి ఎంత అవసరమో అంతవరకే మనం నత్రజనిని అందించినట్లయితే, నత్రజనిలో అంటే యూరియా అండి, నత్రజని అనేది మనకు భూమి మీద పడ్డ తర్వాత ఏమవుతుందంటే అమోనియా లాగా మారిపోయి దాంట్లో మనకు అమినో యాసిడ్స్ తయారవుతాయి. కాబట్టి ఆ అమినో యాసిడ్స్ ద్వారా పిలకలు రావడానికి ఆస్కారం ఉంది. కాబట్టి తర్వాత దాంట్లో మళ్ళీ ఆక్సిన్స్, స్ట్రిగోలాక్టోన్స్ అనేవి ఈ మొక్కల్లో హార్మోన్లను వృద్ధి చేసేటువంటి ఉత్ప్రేరకాలుగా పనిచేస్తాయి. కాబట్టి నత్రజని అనేది మొక్కకు పదిహేను నుంచి ఇరవై రోజుల మధ్యలో మనం సరైన మోతాదులో అందించినట్లయితే ఆ వరి పంటలో ఎక్కువగా పిలకలు రావడానికి ఆస్కారం ఉంది. ఇంకొక అత్యంత ముఖ్యమైన ప్రధాన పోషకము భాస్వరం అండి. భాస్వరం అంటే మనం డైఅమోనియం ఫాస్ఫేట్ అంటే డిఏపి రూపంలో అందిస్తాము, లేదా పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు రూపంలో అందిస్తాము, లేదా ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది బస్తా రూపంలో కానీ, లేదా ఇరవై ఇరవై సున్నా పదమూడు రూపంలో కానీ మనం మొక్కకు అందిస్తాం అన్నమాట. అయితే ఈ భాస్వరం గురించి కూడా, అంటే ఈ ప్రధాన పోషకాల గురించి మీకు అంతకుముందు వీడియోలో చెప్పాను. ఇప్పుడు భాస్వరం అనేది వరి పొలంలో ఏ విధంగా ఉపయోగపడుతుందంటే ఎక్కువగా వేర్ల వృద్ధికి ఉపయోగపడుతుందండి. అంటే వేర్లు ఎక్కువ వచ్చినట్లయితే ఆ భూమిలో ఉన్న పోషకాలని ఈ వరి పంట సమృద్ధిగా తీసుకుంటుంది. ఎప్పుడైతే దానికి కావాల్సిన అన్ని పోషకాలు అందుతాయో అప్పుడు దాంట్లోంచి ఎక్కువగా పిలకలు రావడానికి ఆస్కారం ఉంటుంది అన్నమాట. కాబట్టి భాస్వరం అనేది కూడా మొక్కకు అత్యంత ఉపయుక్తమైన ప్రధాన పోషకం అన్నమాట. ఇంకొకటి వాతావరణం అండి. వాతావరణం వచ్చేసి వరి పంటకు ఎప్పుడు కూడా ఇరవై ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ నుంచి ముప్పై ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ ఉండాలి, అంటే పగటి ఉష్ణోగ్రత. తర్వాత ఈ విధంగా కనుక మనకు ఉష్ణోగ్రత కరెక్ట్గా ఉన్నట్లయితే మనకు కిరణజన్య సంయోగ క్రియ అనేది మొక్కల్లో మంచిగా జరిగి ఎక్కువగా పిలకలు రావడానికి, దాని వృద్ధి జరగడానికి ఆస్కారం ఉందన్నమాట. అయితే మీరు చలికాలం గమనించండి, మనకు ఉష్ణోగ్రత చాలా తక్కువగా ఉంటుంది, ఎదుగుదల కూడా చాలా తక్కువగా ఉంటుంది, పిలకలు కూడా తక్కువ వస్తాయి. అంటే ఇక్కడ రైతులు గమనించాల్సిన విషయం ఏంటంటే ఉష్ణోగ్రత పదిహేను డిగ్రీల సెంటీగ్రేడ్ కంటే తక్కువగా ఉందనుకోండి, అప్పుడు ఆ మొక్క తట్టుకోలేదన్నమాట, ఆ చలిని తట్టుకోలేదు. అదేవిధంగా మీకు ఎండాకాలం అంటే ఫిబ్రవరి మార్చి నెలల్లో కనుక మనకు ముప్పై ఎనిమిది డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత వచ్చిందనుకోండి, ఆ దాంట్లో కూడా మనకు వరి పంట ఎక్కువ దిగుబడి రావడానికి అవకాశం ఉండదు. కాబట్టి వాతావరణం అనేది కూడా అత్యంత ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది అన్నమాట. ఇంకొకటి అత్యంత ముఖ్యమైనది ఏంటంటే నీటి యాజమాన్యం అండి. మనకు వరి పొలంలో పదిహేను నుంచి ఇరవై రోజుల మధ్యలో అంటే నాటేసినా లేదా వెదజల్లినా కానీ మనకప్పుడు ఈ ఆ పదిహేను నుంచి ఇరవై రోజులు అనేది చాలా అత్యంత ముఖ్యమైన దశ అన్నమాట మొక్కలో. అప్పుడు మొక్కకు నీరు అందించాలండి. ఆ నీరు అందించినప్పుడు ఏమవుతుందంటే నీటి ద్వారా కూడా పిలకలు ఎక్కువగా వృద్ధి చెందడానికి అవకాశం ఉంది. ఒకవేళ ఆరుతడి పద్ధతిలో కానీ లేదా ఏరోబిక్ వరి సాగు చేసే వాళ్ళు కూడా పదిహేను నుంచి ఇరవై రోజుల మధ్యలో ఎట్టి పరిస్థితుల్లో కూడా వరి పంటకి నీళ్లు అందించాలండి. ఆ నీళ్లు అందించినట్లయితే మనకు ఎక్కువగా పిలకలు రావడానికి ఆస్కారం ఉంది.
ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే కలుపు నియంత్రణ అండి. కలుపు నియంత్రణ కూడా మనం ఈ పదిహేను నుంచి ఇరవై రోజుల మధ్యలోనే చేపట్టాలి. అంటే పదిహే మనం వరి నాటేసిన లేదా వెదజల్లిన లేదా డ్రమ్ సీడ్ చేసిన దాంట్లో మనం పదిహేను రోజు నుంచి ఇరవై రోజు మధ్య కనుక కలుపు మందులు పిచికారీ చేసుకున్నట్లయితే కలుపు మొక్కలు ఉండవు కాబట్టి మనం అందించేటువంటి ఎరువులన్నీ కూడా మొక్కలకు సద్వినియోగంగా చే ఉపయోగపడతాయి. కాబట్టి అప్పుడు కూడా మనకు పంటలో అధిక పిలకలు రావడానికి ఆస్కారం ఉంది. ఇంకొకటి అత్యంత ముఖ్యమైన విషయం ఏంటంటే నాటేసేటప్పుడు ఎక్కువ దూరం అంటే ఈ వరి దుబ్బుకు దుబ్బుకు మధ్యలో అంటే వరి పిలకలకు పిలకల మధ్య దూరము ఎక్కువగా ఉండాలండి. ఎందుకంటే మనం వేసినటువంటి ఎరువులు ఒత్తుగా వేసామనుకోండి మొక్కలు పోటీ పడతాయండి ఎరువు తీసుకోవాలని. అంటే వేర్లు ఉంటాయి కాబట్టి ఆ వేర్ల ద్వారా ఆ ఎరువును నాకు కావాలంటే నాకు కావాలని పోటీ పడి తీసుకునే అవకాశం ఉంది. కాబట్టి అదే సరైన దూరంలో నాటేసినాం అనుకోండి, అంటే మొక్క మొక్కకు అడుగు దూరము లేదా ఇరవై ఐదు సెంటీమీటర్ల దూరం, అంటే అడుగు అంటే ముప్పై సెంటీమీటర్లు వస్తుంది. ఇరవై ఐదు సెంటీమీటర్ల నుంచి ముప్పై సెంటీమీటర్ల దూరంలో మనం ఎంచుకున్న రకాన్ని బట్టి కనుక నాటేసినట్లయితే మనం వేసినటువంటి ఎరువులు ఎక్కడ మొక్క ఏ మొక్క దగ్గర అయితే పడతాయో ఆ మొక్కే మంచిగా సంగ్రహించుకొని మంచిగా ఎదుగుదలకి తర్వాత పిలకలు రావడానికి అవకాశం ఉంది. కాబట్టి సరైన దూరంలో మొక్కల్ని నాటేటట్టు చేసుకోవాలండి. ఇవి మనకు వరి పొలంలో ప్రాథమికంగా మనం చేపట్టాల్సినటువంటి పనులండి. ఇవి చేపడితే మనకు ఆటోమేటిక్గా ఎక్కువ పిలకలు రావడానికి ఆస్కారం ఉంటుంది. ఇంకా ఎక్కువగా పిలకలు రావడానికి కూడా మనకు మార్కెట్లో అత్యుత్తమమైన మందులు అందుబాటులో ఉన్నాయి. చాలా కంపెనీల్లో చాలా రకాలు ఉన్నాయండి. ఇక్కడ మీరు ఈ ఈ ప్రాథమిక సూత్రాలను పాటిస్తే ఆటోమేటిక్గా మంచిగానే వస్తాయి పిలకలు. అయినా కానీ మనం పంట దిగుబడి ఎక్కువ రావాలి, పంటగా మనకు ఎక్కువ దిగుబడి వచ్చి రైతు ఎక్కువ లాభం పొందాలి అనుకుంటే భూమి చెడిపోకుండా వేసుకునేటువంటి రకరకాల రసాయన మిశ్రమాలు, తర్వాత పైన పిచికారీ చేసుకునే మందులు, ఇలాంటివన్నీ మనకు మార్కెట్లో చాలా అందుబాటులో ఉన్నాయండి. అవేంటో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా అండి. అయితే ఇవి భూమిని ఆరోగ్యవంతంగా ఉంచడమే కాకుండా మీకేంటంటే భూమిలో చౌడేమనున్నా తీసేయడం జరుగుతుంది, భూమి ఆరోగ్యాన్ని కాపాడుతుంది. అదేవిధంగా మొక్కలు ఆరోగ్యవంతంగా ఎదగడానికి, మొక్కల్లో ఎరుపు రోగాలు రాకుండా ఉండడానికి, ఇలాంటి వాటన్నిటికీ కూడా ఈ నేను చెప్పబోయే మందులన్నీ మంచిగా పనిచేస్తాయండి. మనకు వరిలో వచ్చేటువంటి పిలకలు ప్రతి ఒక్క పిలక కూడా వెన్నుతో కంకి వచ్చే విధంగానే ఉంటాయండి. ఆడ మొగ అంటే ఇప్పుడు ప్రస్తుతానికి మార్కెట్లో మనకు హైబ్రిడ్ వరి విత్తనాలు వస్తున్నాయి కదండి, దాంట్లో ఆడ మొగ అనే వ్యత్యాసం ఉంది కాబట్టి అది వేరే, ఆ పిలకలు వేరే విధంగా ఉంటాయి. అది విత్తనాభివృద్ధి కోసం చేసేది అది వేరే విధంగా ఉంటుందండి. కానీ ఇప్పుడు మనం ఏదైతే వ్యాపారం దూరంలో అంటే తినడానికి లేదా ఎక్స్పోర్ట్ చేయడానికి ఏమైతే మనం పంటలు పండిస్తున్నామో వాటిల్లో మాత్రం ఎక్కువ శాతం మనకు ప్రతి ఒక్క పిలక ఏదైతే వస్తుందో దాంట్లో ఆ వెన్నులో కూడా మనకు ఆ గింజలు రావడానికి ఆస్కారం ఉంది. సో దీంట్లో ఆడ మొగ అనే పిలకల వ్యత్యాసం ఏమీ ఉండదండి. ఇంకో విషయం ఏంటంటే మనకు వచ్చే పిలకలు ఏమైతే ఉన్నాయో అంటే ప్రధాన వరిలో మనం ఒకటి లేదా రెండు పుల్లలు నాటుతాం కదండి. ఈ రెండు పుల్లల నుంచి ఇట్లా పక్క నుంచి వచ్చే ఏమైతే ఈ పిలకలు ఉంటాయో వాటికి కూడా వేరు వ్యవస్థ వస్తుంది కాబట్టి ఆ వేర్లు కూడా భూమిలో నుంచి పోషకాలను సంగ్రహించుకొని మంచిగా గింజలు రావడానికి ఆస్కారం ఉంటుందండి. ఇప్పుడు మనకు మార్కెట్లో వరి నాటేసిన తర్వాత పదిహేను నుంచి ఇరవై రోజుల మధ్యలో పిచికారీ చేసుకోవడానికి అత్యుత్తమమైనవి చెప్తున్నా అండి. మనకి అంతకుముందు కూడా నేను చాలాసార్లు ఈ స్వర్ణఫల అనే దాని గురించి మీకు వివరించానండి. ఈ స్వర్ణఫల అనే దాంట్లో మనకు ఆరు రకాలైనటువంటి పోషకాలు ఉంటాయి. Iron, manganese, zinc, copper, molybdenum, boron. అయితే మనకు వరిలో ఎక్కువగా పిలకలు రావాలంటే జింక్ అనే ధాతువు ఉపయోగపడుతుంది కాబట్టి దీంట్లో జింక్ ఆరు శాతం అంటే మంచిగా ఉండడం వల్ల ఏమవుతుందంటే ఎక్కువగా పిలకలు వస్తాయి. తర్వాత దీంట్లో బోరాన్ అనేది కూడా ఉండడం వల్ల ఏంటంటే ఆ మనకు వరి కంకి ఏదైతే వస్తుందో దాంట్లో ఆ పువ్వు అంటే ఆ వరి కంకిలో ఫస్ట్ పువ్వు వస్తుంది కదా, ఆ పువ్వు మంచిగా ఫలదీకరణం చెందడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి రైస్ సోదరులు ఈ స్వర్ణఫల అనే దాన్ని తమ యొక్క వరి పంటలో పదిహేను నుంచి ఇరవై రోజుల మధ్యలో కనుక పిచికారీ చేసుకున్నట్లయితే పోషకాల లోపంతో పాటు ఎక్కువగా పిలకలు రావడానికి, ఆ వచ్చిన పిలకలు కూడా మంచిగా గింజలు కావడానికి ఆస్కారం ఉందండి. ఇది విజయశ్రీ వాళ్ళది స్వర్ణఫలం అండి. ఇది కూడా విజయశ్రీ వాళ్ళది తొమ్మిది నలభై తొమ్మిది అండి. దీని గురించి నేను అంతకుముందు వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. తర్వాత మా పంటకు కూడా నేను పిచికారీ చేశాను. చాలామంది రైస్ సోదరులు కూడా దీన్ని పిచికారీ చేశారు. ఇదేంటంటే మనకు దీంట్లో తొమ్మిది నలభై తొమ్మిది, తొమ్మిది శాతం నత్రజని, నలభై శాతం భాస్వరము, తొమ్మిది శాతం పొటాష్ ఉంటాయి. ఇక్కడ అంతకుముందు మీకు వీడియోలో చెప్పాను, భాస్వరం అనేది కనుక మొక్కకు సమృద్ధిగా లభించిందంటే మొక్క వేర్లు ఎక్కువ వస్తాయని చెప్పాను. అదేవిధంగా మొక్క వేర్లు ఎప్పుడైతే ఎక్కువ వస్తాయో అప్పుడు భూమిలో ఉన్న పోషకాలను అవి మంచిగా సంగ్రహించుకుంటాయి అన్నమాట. దాంతోపాటుగా దీంట్లో Boron, manganese, molybdenum, iron, copper, zinc ఈ పోషకాలు కూడా ఉంటాయి. ఈ జింక్ వల్ల పిలకలు బాగా వస్తాయి. అదేవిధంగా ఈ బోరాన్ వల్ల ఆ వచ్చిన పిలకల్లో వెన్ను దశలో ఎప్పుడైతే ఆ వరికంకి వెన్నుకు పువ్వులు వస్తాయో ఆ పువ్వులు ఫలదీకరణం చెంది గింజలుగా మారడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఈ తొమ్మిది నలభై తొమ్మిది అనే మందు కూడా మనం వరి పొలంలో కనుక పిచికారీ చేసినట్లయితే సమృద్ధిగా పిలకలు రావడానికి ఆస్కారం ఉంది.
ఇది ఇక నుంచి చెప్పేటి అండి, మనం ఏదన్నా అడుగు మందులో కానీ ఇసుకలో కానీ లేదా ఏదైనా పురుగు మందు గుళికలతో కానీ కలుపుకొని చల్లేటి చెప్తా అండి. ఇది వచ్చేసి విట్రో లైఫ్ సైన్సెస్ వాళ్ళది రాజా గోల్డ్ అండి. ఇది ఐదు వందల ఎంఎల్ ఒక ఎకరానికి వాడాల్సి ఉంటుంది. దీన్ని కూడా మనం వరి పొలం నాటేసినాక పదిహేను నుంచి ఇరవై రోజుల మధ్యలో కనుక మనం చల్లుకున్నట్లయితే ఎక్కువగా పిలకలు రావడానికి ఆస్కారం ఉందండి. దీంట్లో మనకు వచ్చేసి ఏమేమి ఉంటాయంటే సేంద్రియ కర్బనము, తర్వాత నైట్రోజను, పొటాషు, వాటితో పాటుగా ఎమినో యాసిడ్స్, కార్బోహైడ్రేట్స్ లాంటివి ఉంటాయన్నమాట. ఈ ఎమినో అంతకుముందు మీకు చెప్పాను నేను, ఎమినో యాసిడ్స్ ఉన్నట్లయితే మనకు వరి పంటలు ఎక్కువగా పిలకలు వస్తాయని చెప్పా కాబట్టి ఈ రాజా గోల్డ్లో కూడా మనకు మొక్కకు అవసరమైనటువంటి ఎమినో యాసిడ్స్ ఉన్నాయి కాబట్టి ఆ ఎమినో యాసిడ్స్ ద్వారా మనకు వరి పొలంలో ఎక్కువగా పిలకలు రావడానికి ఆస్కారం ఉంది. తర్వాత దీంట్లో ఇది భూమిని అంటే మనకు భూమిలో సేంద్రియ కర్బనం అనేది తగ్గిపోతూ ఉంది కదండి, ఆ సేంద్రియ కర్బనాన్ని కూడా భూమి లోపల వృద్ధి చెందేలాగా చేస్తుంది అనమాట. మనకు ఎప్పుడైతే భూమి లోపల సేంద్రియ కర్బనం అనేది వృద్ధి చెందుద్దో అప్పుడు సూక్ష్మజీవులు ఎక్కువగా బతకడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఏ భూమిలో అయితే సూక్ష్మజీవులు ఎక్కువగా ఉంటాయో దాంట్లో ఆ మొక్కకు కావ ఆ మొక్క వేర్లకు ఆ సూక్ష్మజీవుల వల్ల మనకు ఆ మట్టి అనేది మంచిగా పోషకంలాగా మారి మొక్కకు అందిద్ది. కాబట్టి ఈ సేంద్రియ కర్బనం రాజా గోల్డ్లో ఉండటం వల్ల భూమిలో కూడా ఈ సేంద్రియ కర్బనం పెరిగి మొక్క వేరు వ్యవస్థ మంచిగా పెరగడానికి ఆస్కారం ఉంది. ఎప్పుడైతే మొక్క వేరు వ్యవస్థ మంచిగా వస్తుందో దాంట్లో పిలకలు బాగా వస్తాయి. కాబట్టి ఈ రాజా గోల్డ్ అనేది ఆ వరి పొలంలో ఎక్కువగా పిలకలు రావడానికి ఉపయోగపడుతుందండి. ఇది అగ్రిషన్ కంపెనీ వాళ్ళది వసుంధర అండి. ఇది వచ్చేసి మనకు సాయిల్ ఫెర్టిలైజర్, అంటే మనం ఏదన్నా అడుగు మందులో కలిపి చల్లుకోవచ్చు, లేదా దీన్ని ఒక్కదాన్ని ఇసుకలో కలిపి చల్లుకోవచ్చు. ఒక ఎకరానికి వచ్చేసి ఇది కిలో ఉపయోగించాల్సి ఉంటుందండి. దీంట్లో కూడా మనకు రకరకాలైనటువంటి మంచి రసాయన మిశ్రమాలు ఉంటాయి. Humic acid, fulvic acid, amino acid, తర్వాత సూక్ష్మ పోషకాలకు సంబంధించినటువంటి ఉంటాయి. కాబట్టి సూక్ష్మ పోషకాలు అంటే మీకు తెలిసిందే, zinc, iron, boron, copper, molybdenum, manganese ఇలాంటివన్నీ ఉంటాయి. కాబట్టి ఈ హ్యూమిక్, ఫల్విక్, ఎమినో యాసిడ్స్ ద్వారా కూడా మొక్కల్లో మనకు మంచి పోషకాలు అంది ఎక్కువగా పిలకలు రావడానికి ఆస్కారం ఉంది. దీంట్లో ఉన్నటువంటి ఈ జింకు అనే ధాతువు ఏం చేస్తుందంటే మనకు మొక్కల్లో కనుక ఏమన్నా ఎరుపు రోగాలు, తర్వాత భూమిలో ఏమన్నా చౌడు, తర్వాత వేసినటువంటి ఎరువులు ఏమైనా కరగకుండా ఉన్నాయనుకోండి, వాటిని కూడా కరిగించి మొక్కలకు అందిస్తుంది. కాబట్టి ఈ వసుంధర అనేది కూడా ఉపయోగించుకోవడం వల్ల మనకు వరి పంటలో ఎక్కువగా పిలకలు రావడానికి ఆస్కారం ఉంది. ఈ ఈ చల్లే మందు ఈ వసుంధర అనేది వరి పంట అనే కాకుండా ఇంకా వేరే పంటలకు కూడా ఉపయోగించవచ్చండి. అంటే పత్తి కానీ, మిరప కానీ, మొక్కజొన్న కానీ, పప్పు జాతి పంటలకు కానీ, ఇంకా వేరే ఏ పంటకైనా ఉపయోగించవచ్చండి. ఎందుకంటే దీంట్లో ఉండేటువంటి రసాయన మిశ్రమాలు చాలా మంచి కాబట్టి ఈ ఇవన్నీ కూడా మొక్కలకు అవసరమైనవి కాబట్టి దీన్ని ఏ పంటకైనా ఉపయోగించుకోవచ్చండి. ఇది ఒక కిలో ఒక ఎకరానికి వాడాల్సి ఉంటుందండి ఏ పంటకైనా. వరి పొలానికైనా సరే మనకు ఏదన్నా అడుగు మందులో కలిపి దీన్ని చల్లుకోవచ్చు. ఒక కిలో చల్లుకుంటే మనకు వరి పంటలో ఎక్కువగా పిలకలు రావడానికి ఆస్కారం ఉంటుందండి. ఇది మీ అందరికీ సుపరిచితమేనండి, విజయశ్రీ అగ్రో కెమికల్స్ వాళ్ళది స్వర్ణఫలు. ఇది వచ్చేసి పది కిలోలు ఉంటుందండి. ఈ పది కిలోలు మనకు ఒక ఎకరానికి ఏదైనా పంటకు వాడాల్సి ఉంటుంది. మనం ఇప్పుడు ముఖ్యంగా వరి పొలంలో పిలకల గురించి చెప్తున్నా కాబట్టి దీన్ని పది కిలోలు ఏదైనా అడుగు మందులో కానీ లేదా ఏదైనా పురుగు మందులో కానీ లేదా ఏదైనా తెగుళ్ళ మందులో కానీ కలిపి చల్లాలండి. చల్లిన తర్వాత మనకు వారం రోజుల్లో మనకు ఈ పిలకలు రావడం అనేది అర్థమవుతుంది. దీంట్లో కూడా అత్యంత ముఖ్యమైన సూక్ష్మ పోషకాలు ఉంటాయండి. జింకు ఆరు శాతము, మాంగనీసు సున్నా పాయింట్ ఐదు శాతము, ఐరన్ సున్నా పాయింట్ ఐదు శాతం ఉంటాయి అన్నమాట. ఈ జింక్ అనేది ఉండడం వల్ల ఏం జరుగుద్దంటే, అంతకుముందు కూడా చెప్పాను నేను మీకు, చౌడు అనేది ప్రధాన పొలంలో విరిగిపోతుందండి. రెండు, అంతకుముందు వేసినటువంటి ఎరువులు ఏమైనా రాళ్ల రూపంలో కనుక కరగకుండా అదేవిధంగా ఉంటే ఈ స్వర్ణఫల్ వేయడం వల్ల ఆ ఎరువులు కరిగి మొక్క వేర్లకు అంది ఎక్కువగా వేర్లు రావడానికి, తర్వాత భూమిలో నుంచి పోషకాలు తీసుకొని మొక్క ఆరోగ్యంగా అధిక పిలకలతో రావడానికి ఆస్కారం ఉంది. దీంట్లో ఇనుము ధాతు కూడా ఉంటుంది కాబట్టి వరి పంటలో మనకు ఆకుల మీద పసుపు రంగు చారలతోటి అంటే జింకు లోపాలు కానీ ఐరన్ లోపాలు కానీ కూడా రాకుండా ఆస్కారం ఉంది. ఇది ఒక ఎకరానికి పది కిలోలు వాడాలండి. ఏదైనా అడుగు మందులో కలిపి వేసుకోవచ్చు. ఇది వచ్చేసి అగ్రిషన్ కంపెనీ వాళ్ళది భూమి ఫలం అండి. ఇది కూడా మనకు మార్కెట్లో పది కిలోల రూపంలో అందుబాటులో ఉంటుంది. దీంట్లో కూడా మనకు పోషకాలు ఉంటాయండి. అంటే మాంగనీస్, ఐరన్, జింక్ అనే పోషకాలు ఉంటాయి. ఇందాక మీకు చెప్పాను, జింక్ అనే పోషకం ఉండడం వల్ల మనకు వరి పొలంలో ఎక్కువగా పిలకలు రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ పది కిలోల మిశ్రమాన్ని, ఈ పది కిలోల భూమి ఫల్ని మనం ఏదైనా అడుగు మందు కానీ, పురుగు మందు కానీ, లేదా తెగుళ్ళ మందులో కానీ కలుపుకొని మనం వరి పంట వేసినాక పదిహేను నుంచి ఇరవై రోజుల మధ్యలో కనుక చల్లుకొని ఆ నీరు ఒకటే రో ఒక రోజు అలాగే ఉంచినట్లయితే మనకు వారంలో ఎక్కువగా పిలకలు రావడానికి ఆస్కారం ఉంటుందండి. భూమిలో చౌడేమన్నా ఇరిగిపోతుంది. ఇంకొకటి ఏంటంటే ఏమైనా ఎరువులు గడ్డగట్టి భూమిలోనే ఉన్నాయనుకోండి, దీనిలో ఉన్న జింకు మిశ్రమం వల్ల ఏమవుతుందంటే ఆ ఎరువులు కరిగి మొక్కకు అంది ఎక్కువగా వేర్లు ఎక్కువగా పిలకలు రావడానికి ఆస్కారం ఉందండి. ఇది పది కిలోలు ఒక ఎకరానికి వాడుకోవాలండి.
ఇది నేషనల్ ఫెర్టిలైజర్స్ లిమిటెడ్ వాళ్ళది, సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళదండి, సాగర్ రత్న. ఇది వచ్చేసి మనకు మార్కెట్లో పది కిలోల రూపంలో లభ్యమవుతూ ఉంది. ఇది కూడా మనకు వరి పొలంలో ఎక్కువగా పిలకలు రావడానికి ఉపయోగపడుద్ది. ఇది వరి పొలమే కాకుండా ఇతరత్రా పంటలు, అన్ని రకాల పంటల్లో కూడా దీన్ని ఉపయోగించుకోవచ్చు. అంటే పత్తి, మిరప, తర్వాత మొక్కజొన్న, వేరుశెనగ, పప్పుజాతి పంటలు, సన్ఫ్లవర్ ఇట్లాంటి వాటిల్లో ఏ పంటకైనా దీన్ని ఉపయోగించుకోవచ్చు అండి. దీంట్లో మనకు చాలా మంచి పోషకాలు ఉన్నాయండి. క్యాడ్మియం అనేది ఉందండి. Cadmium, chromium, copper, zinc, lead, arsenic. అంటే అంతకుముందు చెప్పిన వాటితో పోలిస్తే దీంట్లో వేరే రకాలైనటువంటి రసాయన మిశ్రమాలు ఉన్నాయి. అయితే దీంట్లో ఇది వరి పొలానికి ఎందుకు మీకు చెప్తున్నా అంటే దీంట్లో జింక్ ఉంది కాబట్టి, జింక్ వల్ల మనకు పిలకలు ఎక్కువగా వస్తాయి కాబట్టి వరి పొలంలో వేసుకున్నట్లయితే మనకు ఎక్కువగా పిలకలు రావడానికి ఆస్కారం ఉందన్నమాట. దీని ఇంకొక ప్రాముఖ్యత ఏంటంటే ఇది సముద్రపు సీవీడ్, అంటే సముద్రపు నాచు ఏదైతే ఉంటుందో దాని నుంచి న్యాచురల్గా తయారు చేసినటువంటి గుళికలండి ఇవి. ఇవి ఏమేం చేస్తాయంటే మొక్కలో మొక్క కింద పోషకాలు ఏమైతే అందుతాయో వాటిని మొక్క యొక్క ప్రతి పై భాగానికి అందే విధంగా చేస్తుంది. తర్వాత మొక్కలు ఒత్తిడికి గురి కాకుండా ఉండే ఉండే విధంగా చేస్తుంది. తర్వాత ఇదేంటంటే మనకు ఈ సముద్రపు నాచుతో తయారు చేసిన మందు కాబట్టి భూమిలో మనకు సేంద్రియ కర్బనాన్ని ఎక్కువగా పెంచడానికి, అంటే భూమి లోపల మంచి బ్యాక్టీరియా వృద్ధి చెందే విధంగా చేస్తుంది అనమాట. తర్వాత మనం పంటకు ఎప్పుడైతే నీళ్ళు అందిస్తామో ఆ నీళ్లను ఎక్కువగా ఆరిపోనీయకుండా చేయడం అనమాట. అంటే సపోజు అంటే ఇది సముద్రపు నాచుంది కాబట్టి ఆ నీటిని పట్టుకొని అట్నే ఉంచే సామర్థ్యం ఉంటుంది కాబట్టి మనకు పంటకు ఈ మందు వేస్తే మనకు పంటకు ఎక్కువగా నీరు అందించాల్సిన అవసరం ఉండదన్నమాట. ఇది వచ్చేసి మనం ఒక ఎకరానికి పది కిలోలు వేసుకోవాలండి. ఈ పది కిలోలను కూడా ఏదైనా అడుగు మందు అంటే ట్వంటీ ట్వంటీ కానీ, పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు కానీ, ట్వంటీ ఎయిట్ కానీ, డిఏపి కానీ, యూరియా కానీ, పొటాష్ కానీ, ఏదైనా పురుగు మందులతో కానీ లేదా ఏదైనా తెగుళ్ళ మందులతో కానీ దీన్ని ఉపయోగించుకొని మనం వరి పొలంలో వాడుకున్నట్లయితే ఎక్కువగా పిలకలు రావడానికి ఆస్కారం ఉందండి. ఇప్పుడు చెప్పినటువంటి చల్లే మందులు ఏమైతే ఉన్నాయో అండి, ఆ చల్లే మందుల్ని మనం ఉపయోగించేటప్పుడు ప్రధాన పొలంలో రెండు నుంచి మూడు అంగుళాల నీళ్లు పక్కాగా ఉండాలండి. ఏదైనా ఎరువులతో కలిపి మనం వేసుకోవచ్చు, లేదా ఏదైనా పురుగు మందు గుళికలతో వేసుకోవచ్చు, లేదా ఏదైనా తెగుళ్ళ మందు గుళికలతో కూడా వేసుకోవచ్చు. వేసిన తర్వాత ఆ నీటిని ఒకరోజు వరకు మనం ఆ నీళ్లను బయటికి పోనీయొద్దండి. అంటే భూమిలోనే ఇంకే విధంగా చేయాలి. బయటికి పోనీయనప్పుడు ఆ మందులు భూమి లోపల ఇంకి మొక్క వేర్లకు అందడం ద్వారా, తర్వాత ఆ వేర్లు భూమిలో ఉన్న పోషకాలను మంచిగా సంగ్రహించడం ద్వారా మనకు వరి పంటలో ఎక్కువగా పిలకలు రావడానికి ఆస్కారం ఉంటుంది. ఒక్కొక్క పిలక మనకు ఈ సైజులో రావడానికి ఆస్కారం ఉందండి. మీకు ఈ మందులను ఉపయోగించేటప్పుడు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ల రూపంలో తెలియజేయగలరు. మీకు మీ సందేహాలను నేను నివృత్తి చేయగలను.